EVM అంటే మీనింగ్ ఏంటో తెలుసా మీకు? అబ్రివేషన్ ఏంటో తెలుసా మీకు? అందరూ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అని చెప్పేసి అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే దానికి కొత్త అర్థం వచ్చి పడింది. వైసీపీ యొక్క పరిభాషలో చెప్పాలంటే EVM అంటే వేసే ప్రతి ఓటు మనకే, లేదా ఎవరి ఓటైనా సరే మనకే అనే కొత్త అర్థాన్ని, కొత్త సూత్రీకరణని ఇప్పుడు వైసీపీ తెర మీదకు తెస్తుంది. చాలా వరకు సబ్జెక్ట్ ఏంటో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణల గురించే మాట్లాడబోతున్నాను. అరే ఇంతకాలం అయిపోయింది కదా, ఇన్ని రోజులు గడిచిపోయింది కదా, ఇప్పుడు స్పెషల్గా స్టోరీ చేసేది ఏంటని చెప్పేసి మీరు నన్ను ప్రశ్నించవచ్చు. సరే, ఈవీఎంల మాయాజాలం జరిగింది, మాకు అనుమానాలు ఉన్నాయి, ఇలా రకరకాల కామెంట్లు వైసీపీ నుంచి ఎన్ని వచ్చినా సరే నేను పట్టించుకోలేదు. ఎందుకంటే సహజంగా ఓడిపోయినప్పుడు ఆ బాధ ఉంటుంది, ఆ దుగ్ధ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో కామెంట్ చేశారని అనుకోవచ్చు. కానీ అది శృతిమించి పాకాన పడ్డట్టుగా ఒక పర్టిక్యులర్ నాయకుణ్ణి, ఒక పర్టిక్యులర్ నియోజకవర్గాన్ని దారుణంగా టార్గెట్ చేస్తూ కొన్ని కామెంట్లు, విష ప్రచారం అయితే షురూ చేశారు. ఇది కూడా ఎవరో చోటా మోటా లీడరో, లేదంటే ఏ గ్రామాల్లో ఉండేటటువంటి వ్యవసాయం చేసుకునేటటువంటి కార్యకర్తో, లేదంటే కూలి పని చేసుకునే కార్యకర్తో ఈవీఎంల ట్యాంపరింగ్తో గెలిచారని చెప్పేసి అనుకుంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో చదువుకుని విదేశాల్లో ఉద్యోగం చేసి, అది కూడా పరమ పవిత్రమైనటువంటి డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి కామెంట్లు చేస్తున్నప్పుడు అప్పుడు అనిపిస్తోంది ఆధారాలతో సహా ఈ వాదన తప్పు అని నిరూపించాలని. సో అందుకనే కొంత ఆధారాలు, కొంత సమాచారం సేకరించే సందర్భంలో నాకు కొంత ఆలస్యమైంది కాబట్టి ఇప్పుడైనా సరే ఈ వీడియో చేసేందుకు నేను ముందుకు వచ్చాను. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆ వ్యక్తి మరెవరో కాదు, ఆ నియోజకవర్గం మరేంటో కాదు, నందమూరి balakrishna, హిందూపూర్ నియోజకవర్గం. ఎస్, నందమూరి balakrishna హిందూపూర్ నియోజకవర్గంలో గెలిచింది ఈవీఎంల ట్యాంపరింగ్తోనే. 37వ వార్డులో ఏం జరిగిందో ఒకసారి చూడండి, ఏ రకంగా ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందో చూడండి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక విష ప్రచారానికి తెరలేపారు. కావాలంటే ఒకసారి మీరు ఈ యొక్క వీడియో క్లిప్ చూడండి, లేదా ఈ స్క్రీన్ షాట్ చూడండి. చూశారు కదా, 37వ వార్డులో మాయాజాలం అంటూ డాక్టర్ Pradeep Reddy Chinta అనేటటువంటి ఒక వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త, ఈయన చాలా యాక్టివ్గా ఉంటారు, సొంత ఛానల్ కూడా ఉంది, తన వీడియోల ద్వారా చాలామందిని ప్రభావితం చేస్తూ ఉంటారు. బహుశా ఈయన విదేశాల్లో కూడా ఉంటారనుకుంటాను. ఈయన ఈ వీడియో కూడా పెట్టి దాంట్లో మరికొన్ని వీడియోలు కూడా చూపిస్తూ ఒక వీడియో చేశారు. అది ఇక్కడ నేను కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం, యూట్యూబ్ రూల్స్ ప్రకారం ఇక్కడ చూపించలేను కానివ్వండి, మా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. దాని లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళు ఆయన ఏం మాట్లాడాడో కూడా ఒకసారి కింద లింక్ క్లిక్ చేసి చూసేటటువంటి ప్రయత్నం చేయండి.
అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏంటా 37వ వార్డు, ఏంటా కథా కమమిషి అంటే వాళ్ళు చెప్తున్నటువంటి ఆరోపణలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అదేంటంటే 37వ వార్డులో 1100 పైచిలు కోట్లున్నాయండి. ఆ వార్డు కౌన్సిలర్ కూడా మావాడే, మా పార్టీ వాడే, గత 2 దఫాలుగా అతనే గెలుస్తున్నాడు. అతను అతని కుటుంబ సభ్యులు అదే వార్డులో నివాసం ఉంటున్నారు. మరి మాకు ఆ వార్డులో ఒకే ఒక్క ఓటు వచ్చింది. ఎలా వచ్చింది? ఈవీఎంలు మాయ చేయకపోతే ఎలా వస్తుంది? ఈవీఎంలు మేనేజ్ చేయకపోతే ఎలా వస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక దాని మీద కొంత సమాచారం నేను కూడా సేకరించానని చెప్పాను కాబట్టి ఒక్కసారి ఆ వివరాలు ఏంటో కూడా ఇక నేను డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి మీరు చూడండి, ఆ ఒక్క ఓటు ఎక్కడొచ్చిందంటే, సరే వార్డుల ప్రకారంగా అక్కడ మనం పోలింగ్ బూత్ల ప్రకారం చూసినట్లయితే ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి మా రిపోర్టర్ నెట్వర్క్ ద్వారా సేకరించినటువంటి సమాచారం. హిందూపూర్లో ఉన్నటువంటి దాదాపు అన్ని బూతుల నుంచి తీసుకొచ్చినటువంటి సమాచారం అయితే ఇక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను. దానికి సంబంధించి ఒకసారి మనం చూసినట్లయితే 28వ బూత్లో, బూత్ నంబర్ 28, అందుట్లో వైసీపీకి ఒకే ఒక్క ఓటు వచ్చింది. ఇది ఎక్కడ ఉంటుందంటే జిల్లా పరిషత్ హై స్కూల్, దండు రోడ్, ముద్దిరెడ్డిపల్లిలో. దీంట్లో మరి వాడు చెప్తున్నట్టుగా బహుశా స్ప్లిట్ అయ్యాయో ఉంటో తెలియదు కానివ్వండి, 1100 ఓట్లు అన్నారు కానీ 1100 ఓట్లు అయితే అక్కడ లేవు. కేవలం 773 ఓట్లు మాత్రమే ఉన్నాయన్నమాట. ఇందుట్లో 570 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఈ పోలైన దాంట్లో కూడా మనం ఒకసారి పార్టీల వారీగా చూస్తే కేవలం ఒకే ఒక్క ఓటు వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మరి అలా అని చెప్పేసి మిగతా ఓట్లు గంపగొత్తగా తెలుగుదేశం పార్టీకి వచ్చాయంటే అది కూడా కాదు. తెలుగుదేశానికి 95 ఓట్లే వచ్చాయి. మిగిలిన 400 పైచులు కోట్లు ఎక్కడికి పోయాయంటే కాంగ్రెస్కు పోయాయి. ఎస్, మరి ఎంత కష్టపడి ఈవీఎంలు మేనేజ్ చేసి మాయాజాలం చేస్తే ఆ ఓట్లన్నీ గంపకొత్తగా తెలుగుదేశానికి రావాలి కానీ కాంగ్రెస్కి ఏ విధంగా పోయాయి? వైసీపీకి ఒక ఓటు వచ్చిన మాట వాస్తవమే, కానీ మిగిలిన ఓట్లు మొత్తం కాంగ్రెస్కి ఎలా పోయాయి? ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. ఇక్కడ తీగలాగితే అసలు డొంకేం కదిలిందంటే, మనకి అభ్యర్థులను చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ నుంచి నందమూరి balakrishna పోటీ చేస్తే వైసీపీ నుంచి తిప్పేగౌడ దీపిక పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మహమ్మద్ హుస్సేన్ ఇనాయతుల్లా అక్కడ పోటీ చేశారు. సో ఇక్కడ మైనారిటీలకు గట్టి పట్టున్న నియోజకవర్గం కావటం, ఆ వార్డులు కూడా కొంత మైనారిటీలు ఎక్కువగా ఉండటం అనేది ఒక కారణంగా తెలుస్తోంది. దాంతోపాటుగా లాస్ట్లో గుర్తుల్లో కన్ఫ్యూజన్ కారణంగా కొంత ఓట్లు స్ప్లిట్ అయ్యాయని చెప్పేసి కూడా ఒక కారణం చెప్తున్నారు. ఇక అసలైన కారణం తెలియాలంటే మనం ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి అయ్యా నువ్వు ఏ పార్టీ కోటేసావు, ఎందుకు కోటేసావు అని చెప్పేసి క్లియర్గా అడిగి తెలుసుకుంటే తప్ప తెలియదు. అది ఎలాగో ప్రాక్టికల్గా సాధ్యం కాదు కాబట్టి మనకు కనిపిస్తున్నటువంటి కారణాలు మాత్రం విశ్లేషించగలం. మరి ఇంత కష్టపడి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తే balakrishna మొత్తం ఓట్లు కాంగ్రెస్కు పోవటం అనేటటువంటి మొదటి లాజిక్తోనే అందుట్లో వాళ్ళు చేసే ఆరోపణల్లో సారం లేదని చెప్పేసి కొట్టిపడేయచ్చు. ఇదే కాదు, ఇందుట్లోనే చాలా అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకొన్ని వార్డులు, ఇంకొన్ని బూత్లు పరిశీలిద్దాం. 30వ బూత్ 28 నుంచి 30కి వెళితే 30వ బూత్లో 193 ఓట్ల మెజారిటీతో వైసీపీ ఉంది. అక్కడ 449 వైసీపీకి వస్తే 256 తెలుగుదేశానికి వచ్చాయి, 111 కాంగ్రెస్కి వచ్చాయన్నమాట. మరి ఈవీఎంల ట్యాంపరింగ్ 28వ బూత్లో చేసిన వాళ్ళు 30వ బూత్లో ఎందుకు చేయలేకపోయారు? పాయింట్ కదా. 31వ బూత్లో 249 ఓట్ల మెజారిటీతోటి వైసీపీ ముందంజలో ఉంది. 32లో 119 ఓట్ల లీడ్లోకి వచ్చింది. 33లో బూత్ నెంబర్ 33లో 6 ఓట్ల లీడ్లో వైసీపీ ఉంది. 28లో చేసిన వాళ్ళు 30, 31, 32, 33లో ఎందుకు చేయలేకపోయారు? అక్కడ మాత్రం వైసీపీకి ఏ విధంగా ఓట్లు పడ్డాయి? లాజిక్కే కదా, ఆలోచించాలి కదా. ఆలోచించరు, కేవలం ఏదో ఒక అంశం దొరికిందని చెప్పేసి బురద జల్లే ప్రయత్నం. అక్కడ కూడా tdp ఓట్లు పడకపోయినా ఎస్. ఇంకా లోపలికి వెళితే 37లో 84 ఓట్లతోటి లీడ్లో ఉంది వైసీపీ. 38లో 30 ఓట్ల మెజారిటీతో ఉంది. 39లో 83 ఓట్ల మెజారిటీ దక్కించుకుంది వైసీపీ. మరి ఇక్కడ ఈవీఎంల మాయాజాలం పనిచేయలేదా? ఇక్కడ ఈవీఎంల ట్యాంపరింగ్ అనేది పనిచేయలేదా? చెప్పాలి సమాధానం. 41లో ఈసారి ఒక ఓటు మెజారిటీ వైసీపీకి ఎక్కువ వచ్చిందనమాట. ఇక్కడ 192 వైసీపీకి పడితే 191 పడింది. ఏం మరి అంత అద్భుతంగా మేనేజ్ చేయలేకపోయారా balakrishna కానీ tdp వాళ్ళు కానీ? సమాధానం చెప్పాలి. ఇలా మనం తవ్వుకుంటూ పోతే, తీసుకుంటూ పోతే బోలెడు బోలెడు. 55వ బూత్లో 235, 56లో 366, 57లో 181, 58లో 112, 59లో 15, 60లో 132 ఓట్లు. ఇవన్నీ వైసీపీకి మెజారిటీ వచ్చినటువంటి పోలింగ్ బూత్లు అన్నమాట. 62లో కూడా 43 ఓట్లు మెజారిటీ వచ్చింది. 66లో 92 ఓట్లు వచ్చింది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే 81 దగ్గర నుంచి 89 వరకు, 81 నుంచి 89 వరకు ఆ 9 బూతుల్లోనూ 300 పైచిలకు, 200 పైచిలకు ఓట్లతోటి అప్రతిహతంగా దూసుకుపోయిందన్నమాట వైసీపీ. ఆయా పోలింగ్ బూతుల్లో మెజారిటీ సంపాదించగలిగింది. ఏం మరి అక్కడ ట్యాంపరింగ్ పనిచేయలేదా? అక్కడ మిషన్లు పనిచేయలేదా? అక్కడేం అడ్డుపడింది మరి? సమాధానం చెప్పాలి. balakrishna ఏదో మొత్తం చేశాడు. ఇంకొన్ని వీడియోలు అయితే చాలా దారుణమైనటువంటి కామెంట్లు కూడా చేశారు. వాటిని నేను ప్రస్తావించడం సభ్యత కాదు కాబట్టి కొన్ని పోస్టులు అయితే అసలు నీచాతి నీచమైన భాష ఉపయోగించారు. వాటిని ఇక్కడ చూపించడం కూడా పద్ధతి కాదు కాబట్టి నేను చూపించట్లేదు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే, ఈ లిస్టు తిరగేసుకుంటూ పోతే బోలెడు బోలెడు. 108, 109లో కూడా వాళ్ళకే వైసీపీకి మెజారిటీ వచ్చింది. 114 నుంచి చూసినట్లయితే 119 వరకు వాళ్ళకే మెజారిటీ. 121 నుంచి చూసినట్లయితే 123 వరకు వాళ్ళకే మెజారిటీ. ఇలా చెప్పుకుంటూ పోతే 132లోను, 136, 137లోను, ఇలా 150లోను, 156, 157లోను ఇలా తీసుకుంటూ పోతే అనేక పోలింగ్ బూతుల్లో వైసీపీకి మంచి మెజారిటీ వచ్చింది. అయితే ఓవరాల్గా చూసినట్లయితే హిందూపురం ఓటర్లు ఈసారి 32,000 ఓట్ల పైచిలుకుతోటి తెలుగుదేశం పార్టీకి నందమూరి balakrishnaకి మరొక్కసారి పట్టం కట్టారు. మరి ఇంత ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినా కానీ దాదాపుగా మనం చూసినట్లయితే, ఒక్కసారి చూసినట్లయితే balakrishnaకి 1,07,250 ఓట్లు వస్తాయి, అంటే 54.73% ఓట్లు వస్తే, దీపికకి దాదాపు 74,653 ఓట్లు వచ్చాయి. ఇనాయతుల్లాకి 8,958 ఓట్లు వచ్చాయి. సో మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగితే మరి ఇన్నేసి ఓట్లు కూడా రావడానికి వీల్లేదు కదా. అసలు లీడ్లోనే లేనటువంటి, అసలు లీగ్లోనే లేనటువంటి కాంగ్రెస్ పార్టీకి 8,000 పైచిలుకు ఓట్లు రావటం, దాదాపు 9,000 ఓట్ల వరకు రావటం ఏంటి? ఆలోచించాలి కదా. లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో ఈవీఎంలను చాలా గొప్పగా పొగుడుతూ, ఆ వీడియోలు కూడా ఇంకా సోషల్ మీడియాలో ఉన్నాయి. 2019లో బటన్ నొక్కుతారు, ఏ గుర్తుకి ఓటు పడిందని వీవీప్యాట్లో కనిపిస్తుంది, అక్కడే తేడా వస్తే ఓటర్ బయటకు వచ్చి చెప్తాడు, అలాంటి కంప్లైంట్లు ఏమీ లేవు కదా అని చెప్పేసి ఆ రోజు 2019లోనే మాట్లాడాడే, గొప్పగా కీర్తించాడే. అవన్నీ ఏమైపోయాయి? పోని మొన్న ఇండియా కూటమి కూడా ఈవీఎంల మీద సందేహాలు వ్యక్తం చేసింది కదా, వాళ్లతో గొంతు కలిపారా? లేదు. గతంలో ఎప్పుడన్నా ఈవీఎంల మీద పోరాటం చేశారా? లేదు. అనేక పార్టీలు వీవీప్యాట్ స్లిప్లు కౌంట్ చేయాలని ఇలా రకరకాల అంశాల మీద అసలు బ్యాలెట్ పేపర్ మీద ఓటింగ్ జరగాలని చెప్పేసి చాలా పార్టీలు డిమాండ్ చేశాయి కదా. అలాంటి సందర్భాల్లో కనీసం మాట మాత్రంగా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఓడిపోయేసరికల్లా 11 సీట్లకే పరిమితం అయిపోయేసరికల్లా ఈవీఎంలు, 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 ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ కాస్త వేసే ప్రతి ఓటు మందే, ఎవడి ఓటైనా సరే మందే అనేటటువంటి కొత్త అర్థాన్ని తీసుకొచ్చి మరి ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారంటే ఇక ఈ 5 ఏళ్ళు దీని ద్వారానే వెళ్ళిపోతారనే అంశం అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో మరి నేను ఇన్ని ఆధారాలు బూత్ నంబర్లతో సహా దీంట్లో ఏ బూత్లో వాళ్ళకి మెజారిటీ వచ్చింది అనేది కూడా చాలా క్లియర్గా చెప్పినటువంటి నేపథ్యంలో ఈవీఎంల ట్యాంపరింగ్ అనేది, ఈవీఎంల మాయాజాలం అనేది జస్ట్ కేవలం ఒక సాకు మాత్రమే అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతున్నటువంటి తరుణంలో మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? నేను చెప్పిన పాయింట్లు కానీ, అంశాలు కానీ, చూపించిన ఆధారాలు కానీ లాజికల్గా ఉన్నాయా లేదా అనేది అయితే నాకు క్లియర్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.